3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మొగోడు నాలుగు ఊళ్ళు నాలుగు దేశాలు అయినా తిరిగేస్తాడు కానీ ఆడది ఒక్కటి తిరగలేదు. ఆడదానికి ఆడి తోడు ఉండాలి. దాసి
ఓ ఏందయ్యా
మేము పూజ పోతాం, మా ఎంబర్రా మీ దొరసాని భయపడితే దబ్బన తొండ కలగాలంటే చాలు.
ఓయ్యా, ఈ నలసర గుండు ఎక్కడ తెచ్చినావు?
ఓ నీ తాడదెప్ప నీ మొల్లార కొయ్య బాడకా
ఆయనతో దాచిరా
మంచి వాసన అయితే
నీకే పుట్టింది నాశనగాలం నాయమ్మడు పడతావు నిన్నెత్తుకపో నిన్ను
పరకాల బస్టాండ్లో పిచ్చినట్టున్నదిగా.
నిన్నెత్తుకపో నిన్నెత్తుకపో నీ నాకు నరక బాడకావురు పోతే ఇద్దరు ఇద్దరు చూడుర్రి నాయమ్మడు అంటే ఎవరా నీ మొల్లార పోతే
ఏదో ఒకటి అక్కల్లో ముక్కల్లో ఉండాలి.
నేను వాళ్ళకు ఏదో తక్కువ జీతానికి వాళ్ళింత పని చేస్తారని కానీ అవసరం అరబాడకావు నీ తాడదెంప.
మంచిగా జీతం పెట్టుకుంటే 40-50 వేలు కావాలి.
మంచి మంచి వాళ్ళ జీతం పెట్టుకుంటే 40-50 వేలు
ఇది 10,000
దాని తక్కువనే పత్తి కేరుతుందా?
కావాలి. నాకు ఏదో 10,000 జీతం ఇస్తే నేను నెలకు 10,000 జీతం చొప్పున ఉంటారా? నీకేమైనా అవసరం అరబాడికా నాకు నువ్వు రేపటి సందుకు అడుగుతురా ఇల్లు నీ తాడదెంప.
ఇల్లా నీ మగబాయిగా నీళ్ళు అడుగుతానే,
మరి నేను ఇల్లు కడిగేతాను ఇంకా బోల్ దానికే నన్ను జీతం ఉంచుకుండ్రి.
ఏదైనా పని ఉంటే చెప్పు, నేను చెప్తా నీ ఇంటికాడ.
నువ్వేం చేస్తావురా? నీతోనే ఏమవుతుంది మొల్లారంగా వస్తే కానీ అవ్వా.
మాయమ్మ ఆ తల్లి హేమవతి దేవి పూజకు తగిన పూలమాలలు పట్టుకొని, పూజకు తగిన పూలమాలలు పట్టుకొని అటువంటి దాసోళ్ళు తీసుకొని అటువంటి పూజలకెళ్ళి పోదామా అని ఎట్లా పోతున్నది? పూబంతి శాబంతి శయన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. పూబంతి శాబంతి శయన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ వాడాలు మేడలు దాటవచ్చేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఊరంటూ వాసే ఉల్లి తోటలెల్ల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ పున్నాపు వెన్నెల పూసికాయంగా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ మత వెన్నెల ఆయికాయంగా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అటువంటి ఆ తల్లి చూడు దాసల్ల తీసుకొని ఊరంటూ వాసి ఉల్లి తోటలెల్లి అడవితో పట్టనమ్మా. ఆ అద్దోన పడవిలో పోతూ ఉన్నారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అద్దోన పడవిలకెళ్ళి పోతాడ తెల్లగున్న రౌతును దేవుడా అని మొక్కుతున్నది, నల్లగున్న రౌతును చూసి నరలించి పూయలు ఎత్తున్నదమ్మా. అమ్మా ఢిల్లీ దాకా వాళ్ళు నామబట్టేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఢిల్లీ దాకా నోమి ఢిల్లు లోపటి సమమెత్తుతున్నారు, కాసు దాకా నోమి కాసు లోపలికై ముద్ద కలుపుతున్నారు, వెయ్య దాకా నోమి వెయ్య కాళ్ళు కడుగుతున్నారమ్మా. కలలోన దేవుడు కల ఎప్పుతున్నాడు, మధ్యలోన మాట దేవుడు మాట ఎప్పుతున్నాడు. వరరే
చలో చలో చలో
ఎవరు ఏని పాపము నేనేమో చేసిన తాగే బావుల్ల మన్ను పోసిన తినే ఇస్తారు చేసిన దేవుడా. ఆగో అద్దోన పడివిలకెళ్ళి గడి గోడలెళ్ళి గామకులు దాటి అటువంటి అద్దోన పడివిలకెళ్ళి పోతారు. ఆగో పత్తరి వృక్షాన్ని చూసి పందిరేసి నోముతారు. ఆగో పెయ్యదాకా నువ్వు పెయ్య కాళ్ళు గడుగుతున్నారు, ఢిల్లు దాకా నువ్వు ఢిల్లుడో పడి సమమెత్తుతున్నారమ్మా. అమ్మ అద్దోన పడివిలా వాళ్ళు పోతాయున్నారా అమ్మ వాళ్ళు వల్ల అక్కడ మీ ఉన్నారా? ఆ ఎర్ర ఎర్రని గుల్లూరా అమ్మ ఎర్ర ఎర్రని గుల్లూరా ఎమ్లవాడ గుల్లేమో ఎమ్లవాడ గుల్లారే తల్లి కల్లా చూసేనా. అరే
చలో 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 పోనే.
గుడిలో పూజలు చేద్దామని పూజకు తగిన పూలమాలలు పట్టుకున్నారమ్మా. ఈ గుడి ఉన్న బేటికి తన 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 గుడి బేడికి ఏరుకున్నారమ్మా. గుడి బేడికి వచ్చిండురా రామాయ్. ఆ గుడి బేడికి వచ్చినప్పుడు అటువంటి ఆ గుడిలోన పిట్టలకు వచ్చి పిక్కలమంటి, కాకులకు వచ్చి కాళ్ళమంటి, ముత్యాల పరడు కొంగు పట్టి గుడి లోపల కసుపు తీసి బయట వార పోసి గుడివంత వరక వచ్చి రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులేసి నిలవటద్దాలు పెట్టి నిచ్చవాకులు దాపి పందు మండారి పారబోసి ఎదురు బండారు ఎదురు వారబోసి ఎక్కడ ఉన్నావు తండ్రి? అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద ప్రియ భోజన. సర్వడి నీళ్ల గురించి సంతోషపడే బోలా శంకరునివి తండ్రి. నీ గంపంత గంటిలోన ఎర్ర జీవన లెక్కల మేం కనబడతలేమా తండ్రి? ఎక్కడ ఉన్నావు భగవంతా అని అటువంటి ఒక్క సుందాన గుల్ల శుద్ధి చేసి గంధాన గుల్ల గాలింపు చేసి పదల్ల పబ్బది వట్టి ఇదల్ల హారతి వట్టి తండ్రి జంగమయ్యా కర్మపులో కమ్ముకపోయినా ఏడుగొండలేం కన్నా. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. ఆహా కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా. కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా.
ఓం నమః శివాయ.
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము. ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము. తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా నేను ఎట్లా కట్టిన పెడతాను.
ఓ గన్నేరు పువ్వా తిరుపతి వెంకన్న తండ్రి ఎక్కన్నావు తండ్రి భగవంతా.
అరే వలపాల వలివెలి మంగు దాపాల పద్మలదేవి కోరుకున్న వాళ్ళకయ్యా కొడుకులా నువ్వు ఓడిగడతావు. యములవాడలో వెలిసిన దేవా యములాడ రాజన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. తండ్రి
రాజరాజేశ్వర స్వామి తండ్రి ఎక్కన్నావు తండ్రి దేవుడా.
ఎర్ర ఎర్రని బాసులెక్కి యములవాడకు చేరుకున్నాము. గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినాము. గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినాము. లింగాన కానుకలేసి స్తంభాన కోడ మక్కులు కొండగట్టులో వెలిసిన దేవా వంజన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఆంజనేయ ఎంతనో తండ్రి కొండగట్టు ఆంజనేయ స్వామి
మొక్కు మొక్కు మంచిగా మొక్కే, మంచిగా మొక్కు,
మొక్తానవ్వా మొక్తాను.
మోరి కళ్ళ పడ్డదా పోరి?
మంచిగా మొక్కు బిడ్డ, మంచిగా మొక్కు. ఏ పందికొక్కు అన్నాడు వండబడితే మంచిగా మొక్కే.
లేదమ్మా అచ్చిన కాంచె నువ్వు మొక్కు అన్న కాడ మొక్కుతానా తండ్రి, నీ బాధ్యత ఎవడాలి రా నా కొండగట్టు అంజన్న చెప్పునచ్చి సంతాన బలం ఇస్తే ఇక ఇంటికి పోతాం తండ్రి. దేవుడా నీ బాధ్యత రా తండ్రి. మొక్తానవ్వా.
అయ్యో గుడి చుట్టూ కోతులయ్యా, గుడి ముందు భక్తులయ్యా, పేరిండా చంద్రవయ్యా, పేరుగల్లా దేవుడవయ్యా, పేరిండా చంద్రవయ్యా, పేరుగల్లా దేవుడవయ్యా. ఐలవోనిలో వెలసిన దేవాయిలోని మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో మల్లన్నా దేవుడా నీ బాధ్యత చెప్పరా తెచ్చుకోయ్యా తండ్రి, నీ బాధ్యత
నీకుండా బోనాలయ్యా, నీ కండా దీపము తండ్రి. కౌరవెల్లిలో వెలిసిన దేవ కౌరల్లి మల్లన్న. అరే గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. ఓం నమ శివాయ.
భగవంతా
గంగరేను జట్టు నీది బంగారు తొట్టేలయ్యా. అయ్యో ఎర్ర గొర్రె పాలు నీ ఎండతోటి బోనాలయ్యా. కుర్మ గొర్రె పాలు నీ కుండతోటి బోనాలయ్యా. కుర్మ గొర్రె పాలు నీ కుండతోటి బోనాలయ్యా. మేడారంలో వేసిన దేవా సమ్మవసారవ్వా. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. మొక్కు మొక్కు మంచిగా మొక్కే మొక్కు
మొక్తానవ్వా మొక్తానా తల్లి సమ్మవ్వా
తీసుకో, మంచిగా మొక్కు బిడ్డ, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు.
తల్లి
భగవంతో.
ఈ జగన్నాథము రాధాకృష్ణ పాయమ్మ పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పక్కన పార్వతి గొప్పల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ బండ కింది కప్పకు యాదారం పెట్టే బాలుడ కర్తవు తండ్రి పిస్త్రిగా లోపల పురుకు అన్నం పెట్టే దాత ఉన్నవయ్యా. ఓ తల్లి మేడారం సమ్మవ్వ ఎక్కడ ఉన్నావు తల్లి? అడిగిన వారికి అడవిలో నిత్తవు, కోరుకున్న వారి కొడుకులను ఓడిగడతావా అని. ఆని రామ రామరో వంట ఉన్నదో రామ, ఆ రామ రామరో వంట ఉన్నదో రామ, ఆ రామ రామంట ఉన్నది రాముని పూయాలు ఎత్తది, శివ శివంట ఉన్నది శివుని పూయాలు ఎత్తదా? ఆ తల్లి కంట నీరు, ఆ తల్లి కంట నీరు ఎవరికైతే మేళములందేనా అలలలలలలలలారి. ఆగో గుడిలోన పూయలు ఎత్తుంటే అటువంటి అయ్యవాది కంటి నీరు ఎండుకొండ కైలాసపతికి మేళం అందుతున్నదయ్యా ఓ పెద్దలాలో.
ఇందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికే నాభి అందం ఉంటాడు నారాయణ మురితా అని. పోయంగా పోయంగింత మన్నన్నారు, కొట్టా కొట్టా ఒకరవతన తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారు. ఏ పుట్టలు ఏ పామున్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నదా అని భార్య భర్తలు పోయేతో వాళ్ళ ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి పేడి కచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కసుమం తీసి బయట ఎత్తిపోసి కుందాన గోళ్లు శుద్ధి పెట్టి గంధాన గాలింపు వేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఎద్దడు భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరుసు పెట్టి సిరుసు కిందికి పెట్టి సిరిపదాల మీదకి పెట్టి శంకర ఎక్కడున్నవయ్య గరళ కంఠమాల గంగదాడ పక్కన పార్తి కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ కింద పోయే శివకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ ఏ మంత్రి కన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి దక్షిణ కన్న బిడ్డ దేగల్ల పార్వతి మేన కన్న బిడ్డ నా మేలు బంగారమా అంబల కన్నమ్మ వేముగురంబల కన్న మూల కుటుంబ జగమేరే లోకమాత కారుణ గారుణ ఓంపూర సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పన నిలువెల నా మంచు పొంగి పొల్లించే దేవాసంగమయ్యా. సిరిసిల్ల ఎల్లు సిద్దిపేట ఎల్లు సినకాల పెద్దకాళ్ళ కలకత్త కాలకమ్మ బెజ్జవాడ కనకదుర్గమ్మ సికింద్రాబాద్ అంకాలమ్మ ఎక్కడ తండాన్ని ఏనాడు కల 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 కన్నీరు తీస్తా అంటే దేవుడు కూర్చున్న గద్దె కళ్ళ కింద అవుతున్నదో.
అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండు. భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్నం ఉన్నది, పేరుగల్ల పట్నం ఉన్నది. చంద్రశీల పట్నాన్ని పరిపాలన చేసే రాజు నందివర్ధన మహారాజు. నందివర్ధన మహారాజు భార్య అడవిల్ల హైమవాతి. వాళ్ళు అన్నారు ఒక్కన ఒక్క బిడ్డ అడవిల్ల దైవవాతి ఉండంగా బిడ్డ తోడ కొడుకు సంతానం కావాలని నా భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ ఆ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేస్తే ఆ తల్లి కడుపు లోపల కొడుకుల ఫలం లేదయ్యా, మళ్ళీ బిడ్డ ఫలమే ఉన్నది. భక్తురాలు కట్టమత్తే భగవంతుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటారు. హైమవాది నా భక్తురాలు, నేను పోకుంటే ఆ గుడి లోపల ప్రాణం తీసుకుంటుందా అని పిరికడియా బాగు పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారు బండారుగా మక్కల పుట్టింది, మేళ బండారు తిరుపతిలో పుట్టింది, తీరల బండారు కాసుల పుట్టింది, గచ్చబల్ల బండారు. చిన్నవాడు దేవుడు శ్రీశైల వాసుడు, అగ్గివాడు దేవుడు, ఆకార పిన్న విడవ కన్ను, ఎండి కన్ను, కుడి కన్ను, పెడి కన్ను, శత్రి కన్ను, లోకమాత ఎలుగులు బహుమాన రారాజు మల్లయ్య. మక్కా పట్నం పోయి చెన్నాపట్నం పోయి ఓ రాత్రుకల ఓడిచి మొక్క మొక్కిచి కైరాను ఓసి కందురు వేసి బండిగిరల బండారు తెచ్చినవురా. బాడా మల్లయ్యని బండా నాకు పని చేయాలా అని పిరికడి ఆ బాగబట్టి దండివాడు జంగమయ్యవ రామ, ఏ దండివాడు జంగమయ్యవ రామ, ఏ దండివాడు జంగమయ్య, మాయల గల్లవాడు, మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు, విద్యులే గల్లవాడు, బుద్ధులే గల్లవాడు, పిరికడి అబ్బాకు రా దేవుడు పట్టేనా, చేలు గోడ బండాయి రా దేవుడు పట్టేనా. ఏమని మాట రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా. మందులు మందులు మందులే నవద్రణ, మాయల మత్తుల మందులే నవద్రణ జీవితంటే
ఓం పరాశక్తి.
చేలు మందులు మందులు మందులే నవద్రణ, మాయల మత్తుల మందులే నవద్రణ. ఉత్తరాన ఊడిగేరు దక్షిణాన తండ్రి ఏరు తూర్పున తుంగి ఏరు పవటాల పత్తి ఏరు వాగచార గండి ఏరు కాకిల పిల్ల ఏరు కన్న పిల్ల కాలుగోరి కన్న పిల్ల కాలుగోరు పుట్టుపో కొంకిన రంబూత పిల్లు రొమ్మెర గుట్ట మీని గుండి ఏరు గట్ట మీని గండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూమిల భూతంగి ఏరు ఏటిగడ్డ ఏరినాక ఏటిగడ్డ ఏరినాక ముసలాని ముడ్డి పక్క పడిసాని పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏరు ముద్దరెల్ల కట్టి ఎట్ల పోయే వారికి వారికల్లా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతా అమ్మ దగ్గర మందు విద్యాల బంధు పిరికడి ఆపాకు రా దేవుడు పట్టేనా, చేలు పిరికడి ఆప దేవుడు కూడా పడత ఉన్నాడు. దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్ల సంఘాలోన జింకా పిల్ల సర్వేశ్వర రూపంగల్లా దండివాడు జంగమయ్య యాపాకుల కట్టెలు కూడా చేతులోన పట్టినాడు. ఆరి చేతుల్లో రా దేవుడు కొట్టేనా అని పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండై పుట్టింది. బిడ్డ ఈ తిరిగా వస్తే దేవుడే వచ్చిన నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేసిండు, ఎండ బట్టి ఎడజోల కుడి సంకేసిండు, బయట బయట పంజల రిక్కల శూలం చక్కన సంగమయ్యా జంగమేషం కట్టుకొని గుల్లబేటికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మధ్యలోన మాట చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా? ఎట్లా వస్తాడు?
ఏయ్
మంచితనములో మించిన దైవం మదిలో గలదుర నరుడా, నువ్వు మరవకు రాపురహరుడా. మంచి మనసులో మించిన దైవం మదిలో గలదుర నరుడా, నువ్వు మరవకు రాపురహరుడా. తిండి పోతులకు కుండ పైనే దేవుని పై భక్తెక్కడిదో గద్దరు చేస్తారు మానవ లోపికి గంగా ఎక్కడి
గంటల మారలోనికి గంగా స్థానాలు ఎక్కడి
చేతులు తెలుసని తెలుసు మానవుని ఎత్తుగాక బుద్ధి ఎక్కడిదో.
పెడుతు మానవుని పెట్టుగాక ముందు ఎక్కడిలో.
పడవ రోజు ఊర వందికి పరవన్నం రుసెక్కడిదో. నాడు పూజలు కడుతున్న గుడి ముంగడ పుట్టి భగవంతుడు వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలా అని ఆ గన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడితింట మూలకు వంట, అప్పులోడతే చెప్పుతోటి కొడతా, ఇచ్చుడుంటే ఇజ్జెద్దిత్తా. ఆ గనగనం గనగనం గనగనం.
ఓరు పోదానా నీ అసలు లంజ కొడుకు కాబట్టి నా అసలు బాగా కుడతలేదురా.
ఓ బిడ్డ మనం తీసుకుంటే కానీ మళ్ళా కట్టుండదు బిడ్డ.
కదేరా.
వాళ్ళకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిర్రు, మనకున్నప్పుడు మనం ఇచ్చేదాకా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు.
అందుకే రా నీ అసలు ఏమంటే జై తెలంగాణ అంటారు తీసుకొని.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
బగ్గ మటన్తో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ అట.
మటన్తో ఏమో తిన్నారా వాడుకా, నువ్వే తింటి, నాకు పప్పు చారుతో తింటి.
కొడుకు తినలేదా?
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఏ ఎట్ట మనిషి లెక్క మనిషివి
ఏయ్
ఏ లెక్క దొప్పుడు దొబ్బుతే నా పిర్రలు వాలిగే.
డబ్బులు దెబ్బతే నా పిర్రలు వాళ్ళు ఎవరు వారి ఎవరు వాళ్ళినారా పిర్రాలు?
అక్కడ నిల్చున్న జంగాయ వాళ్ళ కూర్చున్న మాయ వాళ్ళుతాయి, అడ్డం పడ్డని పిర్రలు వాలుగుతాయి.
ఆ అడ్డం పడ్డం నీ పిర్రలు వలుగుతాయి.
చలో.
ఎంత లేపుతానా?
కాదయ్యా, గుడి ముందర పోయి గనగన గంటెందుకు కొడతాను అంటన్నా.
నేనా 10 ఏళ్లతోటి పబ్బది పట్టుకున్నప్పుడే తెలివి ఉన్నది. ముందట కన్ను అంటుకున్నది, వెనక ఎన్న అంటుకున్నది. నేనెప్పుడు గంట కొట్టినా? నా గంట సప్పు నీకు తెలియదే.
నా గంట ఏక 6 నెలల 15 రోజులు అవుతాను,
నా గంట ఏక 6 నెలల 15 రోజులు 7 నెలలకు దగ్గరకు వస్తుంది.
దగ్గరికి వస్తాంది.
నేనెప్పుడు కొట్టిన గంట?
అట్లా కాదు కానీ ఎవరో జంగమయ్య వచ్చి కనకన కనకన గంట కొడతాండ్రు. జంగమయ్య బయటికి పోయి దానం పెట్టి రాపో.
నేనా దబ్బన నాకన్నా అలకదక్కువ అయింది అనుకో, ఈ ఎల్రెడ్డిపల్లె ఊరు అవతల దాకేదారం వస్తా, బస్ స్టాండ్లో వడగొచ్చేస్తా. దబ్బన వాడే ఆయమన్నాడైతే నాకు గతేం కావాలి, నా బతికేం కావాలి?
నా బతికేం కావాలి? నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద.
నీ కింద వాడి మీద, నీ కింద వాడు, నేనెప్పుడురా మరి మీద?
ఓ తెల్లరంగా 2:30 అవుతుంది మీద.
బిడ్డ ఎక్కడో అక్కడ వెనక 2.5 కింద అయింది ఎవరు చూస్తారు, మీద అయింది ఎవరు చూస్తారు. ఏదైనా 12, 12:30 వరకు కింద అవడా మీద అవడా పేస అవడా పేల అవడా కావాలి. ఎక్కడో అక్కడ వెనక కింద అయింది ఎవరు చూస్తారు, మీద అయింది ఎవరు చూస్తారా?
అట్లా కాదు కానీ మరి జంగమయ్య బయటికి పోయి నేను దానం పెట్టేస్తా, నువ్వు ఇక్కడ కూసో.
అబ్బో సింహల చీకటి నా భయం కాదు. పోతున్నాం ఇద్దరు ఆకం పోదాం, ఉంటేనేమో ఇద్దరు ఆకం ఇన్నే ఉందాం. వానికి ఆట్ల ఖర్చుదాకా వానికి గంట వాళ్ళకి పోయేదాకా కొట్టుకొని కొట్టుకొని వాడైపోతాడు. మనం ఏం గంట కొడతాడు?
దెబ్బకేసుకొని పోతాడు వానికంటే వాడే.
హా గనగనం
నీ గనగనాల చెప్పు.
నీ గణంలా చెప్పాగా.
అట్లా కాదు కానీ సరే ఇద్దరం పోయి దానం పెట్టేద్దా. రావే రాని అటువంటి భర్తను తీసుకున్నదమ్మా. ఏ ఊరు ఉన్నదయ్యా సంగమా, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమా, ఏ ఊరు ఉన్నదయ్యా సంగమా, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమా. మురుగన్న పువ్వులు మందన ఊరేడ, తిరుగన్న పువ్వులు తిప్పపూరమేడా. నీ ఊరు పేరు చెప్పవా సంగమా, పల్లె పేరు చెప్పవా సంగమా. ఎందుకన్నా వచ్చింది సంగమా, ఏ పని కలిగినా సంగమా.
ఏ ఊరు లేకపోయనే నా బిడ్డ, పల్లె లేకపోయనే నా బిడ్డ. పాడబడ్డ గుళ్ళలు నా బిడ్డ, పాడి కళ్ళ ఎత్తివి నా బిడ్డ.
నా బిడ్డ
దిక్కులేని గుళ్ళలే నా బిడ్డ, దీపాలు పెట్టినావా నా బిడ్డ. పాడబడ్డ గుళ్ళలు నా బిడ్డ, పాడి కళ్ళ ఎత్తివి నా బిడ్డ. బిడ్డ ఏమ కట్టవచ్చనే నా బిడ్డ, ఏమి బాధ నా బిడ్డ. ఓ బిడ్డ, ఏమో ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ ఉంచుకోవాలి, కట్టమచ్చినప్పుడు 10 మందితో చెప్పుకోవాలి బిడ్డ. పాడబడ్డ గుళ్ళు పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టిన బిడ్డ. తీర్థం వచ్చిన మా తీర్థం వచ్చిన చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ఈ గుడి లోపల పూజలు చేస్తున్నావు, నీకచ్చిన బాధ నా తోడు చెప్పవే నాకన్న బిడ్డ.
అయ్యా సంగమయ్యా, నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యో, నేను చెప్పుతున్నా ఒక్క మాట ఓ నాయనా,
ఒక మాట ఓ నాయనా,
శివనందు పెట్టలేవా సంగమయ్యా,
శివనందు
నువ్వు అనవయ్య మాటలయ్యా ఓ నాయనా,
అరవయ్య మాటలయ్యా ఓ నాయనా,
బిడ్డ
నా మాట మన సందు పెట్టే ఓ నాయనో, అన్నా ఓ నాయనా సంగమయ్యా, ఓ బిడ్డ నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎందుకొరకు అంట వచ్చి నా గుళ్ళె పూజలు కడతాన్నావు అంటున్నావు తండ్రి.
మాట మన సందు పెట్టే ఓ నాయనా,
ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా,
ఇక్కడికి దగ్గరుండే
ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా,
యా మా యొక్క పట్నం అయ్యా ఓ నాయనా,
మా యొక్క పట్టవయ్యా ఓ నాయనా,
యా అమరంగా నగరం అయ్యా ఓ నాయనా,
అమరంగా నగరమయ్యా ఓ నాయనా,
యా నా యొక్క భరత ఉండే సంగమయ్యా,
నా యొక్క భర్త ఉండే సంగమయ్యా,
యా అమరంగ రాజునయ్యా ఓ నాయనా,
రంగరాజు ఓ నాయనా,
నాయనా ఇక్కడికి దగ్గర నా ఆట ఉండి అమరంగపురి పట్నం వెళ్ళి నా భరత అమరంగ మహారాజు, నా పేరు హైమవతి దేవినయ్యా. నా గర్భవాసములా లేక లేక నాకొక్క బిడ్డ, నా బిడ్డ దేవికవ్వా, నా బిడ్డ దేవది ఉండంగా నాయన నా బిడ్డ తోడ నా కొడుకుల సంతాన ఫలము కావన్నాని నీ యొక్క పాడుపడ్డ గుళ్ళల్లా నేను పూజలు కడతన్న తండ్రి, నా పూజ మెచ్చినవా, నా బేటికి వచ్చినవా తండ్రి, నా బిడ్డ తోడ కొడుకుల సంతాన ఫలమైతే బతుకుతా గాని లేకుంటే నీ యొక్క గుడి లోపల నా ప్రాణం తీసుకుంటేనే ఓ సంగమయ్యా సత్తా.
దేవుడు కళ్ళ చూసిండయ్యో అయ్యో.
అయ్యా.